లాస్ట్ వీడియోలో కర్ణుడు తన శక్తాస్త్రాన్ని ఘటోత్కచునిపై ఉపయోగించడం, ఘటోత్కచుడు చనిపోయినప్పుడు పాండవులంతా బాధపడితే కృష్ణుడు మాత్రం సంతోషించాడని, ఆ సంతోషానికి గల కారణం ఏంటో అర్జునుడికి వివరించాడని మనం తెలుసుకున్నాం. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఫస్ట్ అది చూసి తర్వాత ఈ వీడియో చూడండి, అప్పుడు మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి అర్జునుడి కోసమే అంతకాలం దాచుకున్న అస్త్రాన్ని కర్ణుడు మొదటి రోజే ఎందుకు ఉపయోగించలేదు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటి రోజే శక్తాస్త్రాన్ని ఉపయోగించాలంటే కర్ణుడు ఫస్ట్ యుద్ధం చేయాలి కదా. కానీ కర్ణుడు పదకొండవ రోజు వరకు అసలు యుద్ధమే చేయలేదన్న విషయం మీకు తెలుసా? మరి దానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధానికి కౌరవులు పాండవులు తమ సైన్యాన్ని సిద్ధం చేసుకుంటున్న సందర్భం అది. ఆ సమయంలో కౌరవ సేనలో ఎంతమంది వీరులు ఉన్నారు, వారు ఎంత గొప్పగా యుద్ధం చేయగలరనే విషయాన్ని భీష్ముడు దుర్యోధనుడికి వివరిస్తున్నాడు. అతిరథ మహారథులు అనే పదాన్ని మనం వినే ఉంటాం. ఒక సైనికుడు లేదా రాజు యుద్ధం చేసే సామర్థ్యాన్ని బట్టి వాళ్ళని రథుడు, అర్ధరథుడు, అతిరథుడు, మహారథుడు అని అంటారు. ఎవరెవరి సామర్థ్యం ఎంతో ఇప్పుడు తెలుసుకుందాం. రథి అంటే ఏకకాలంలో ఐదు వేల మందితో యుద్ధం చేయగలడు. అతిరథి అంటే రథికి పన్నెండు రెట్లు, అంటే అరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు. మహారథి అతిరథికి పన్నెండు రెట్లు ఎక్కువ, ఏడు లక్షల ఇరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు. అతి మహారథి మహారథికి పన్నెండు రెట్లు, ఎనభై ఆరు లక్షల నలభై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలడు. ఇక మహామహారథి అంటే అతి మహారథికి ఇరవై నాలుగు రెట్లు, ఏకకాలంలో ఇరవై కోట్ల డెబ్బై మూడు లక్షల అరవై వేల మందితో యుద్ధం చేయగలడు. ఏ వర్గంలో ఎవరెవరు వస్తారో తెలుసుకోవాలనుకుంటే అతిరథ మహారథులు అని కమెంట్ చేయండి, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. అలా సేనని వివరిస్తూ కర్ణుడి గురించి మాట్లాడుతూ భీష్ముడు దుర్యోధనుడితో ఈ విధంగా అన్నాడు. దుర్యోధన, నీ ప్రాణ స్నేహితుడైన కర్ణుడు నిన్ను పాండవులతో యుద్ధం చేయమని రెచ్చగొడతాడు. రణరంగంలో తన క్రూరత్వాన్ని చూపుతాడు. చాలా కటువుగా మాట్లాడుతూ తన్ని తానే గొప్పగా చెప్పుకుంటాడు. కానీ అతను నీచుడు. కర్ణుడు యుద్ధభూమిలో అతిరథుడు, రతికుడు అని చెప్పడానికి యోగ్యుడు కాదు. ఇప్పటికే తన కవచకుండలాలని పోగొట్టుకున్నాడు. పరశురాముని వల్ల, బ్రాహ్మణుని వల్ల శాపం పొంది ఉన్నాడు. ఈ కారణాల వల్ల నా దృష్టిలో కర్ణుడు అర్ధరథుడు మాత్రమే. అర్జునునితో యుద్ధం చేసి ఇతను ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రతికి బయటపడలేడు అని అంటాడు. ఈ మాటలు విన్న ద్రోణుడు కూడా భీష్ముని మాటల్ని సమర్థిస్తాడు. ఆ మాటలు వినగానే కర్ణుడు నిప్పులు కక్కుతున్న కళ్ళతో భీష్మునితో మాట్లాడడం మొదలుపెట్టాడు. తాత, నేను నీకు ఏ అపకారం చేయలేదు. అయినా నేనంటే ద్వేషంతో అడుగడుగునా నీ ఇష్టం వచ్చినట్టు నీ మాటలతో నన్ను పొడుస్తున్నావు. కేవలం దుర్యోధనుడి వల్ల నేను నీ మాటల్ని భరిస్తున్నాను. నన్ను అర్ధరథుడు అన్నావు. నువ్వు అబద్ధం చెప్పవు కాబట్టి లోకమంతా కూడా నీ మాటే నిజమని నమ్ముతుంది. కేవలం వయసు ఎక్కువ ఉండి, జుట్టు మెరిసిపోయి, ఎక్కువ డబ్బు ఉండి, బంధువులు ఎక్కువ ఉన్నంత మాత్రాన ఏ క్షత్రియుడిని మహారథుడని లెక్కించలేం అని చెప్పి దుర్యోధనుడి వైపు తిరిగి ఈ విధంగా అన్నాడు.
దుర్యోధన, నువ్వు బాగా ఆలోచించి చూడు. ఈ భీష్ముడు దుష్టభావం కలవాడు. అతను నీకు అపకారం చెయ్యాలని ఆలోచిస్తున్నాడు కాబట్టి ఇప్పుడే అతన్ని వదిలే. నేనొక్కడినే పాండవుల సైన్యాన్నంతటినీ చంపగలను. కానీ నువ్వు భీష్ముని సైన్యాధ్యక్షుణ్ణి చేశావు కాబట్టి ఆ కీర్తి మాత్రం భీష్మునికే దక్కుతుంది. కాబట్టి భీష్ముడు ఉండగా నేను యుద్ధభూమిలో అడుగుపెట్టను, యుద్ధం చెయ్యను అంటూ శపథం చేసి కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పదవ రోజు శిఖండిని ముందు నిలబెట్టి అర్జునుడు భీష్ముడిపై నిర్విరామ బాణప్రయోగం వల్ల భీష్ముడు నేలకొరిగిపోతాడు. పదవ రోజు రాత్రి భీష్ముడు అంపశయ్యపై ఉన్నప్పుడు కర్ణుడు రహస్యంగా వెళ్ళి కలుస్తాడు. భీష్ముడి దగ్గర నుంచుని ఈ విధంగా మాట్లాడడం మొదలు పెడతాడు. పితామహ, రోజూ మీ కళ్ళ ముందు కనిపించేవాడిని, మీరు అత్యంత ద్వేషించేవాడిని కర్ణుని వచ్చానని అంటాడు. అప్పుడు భీష్ముడు అక్కడ ఉన్న భటులను దూరంగా వెళ్ళమని చెప్పి ఏకాంతంగా మాట్లాడతాడు. కర్ణ, నువ్వు కుంతి కొడుకు అని నాకు తెలుసు. ఈ విషయం వ్యాసమహర్షి నాకు తెలియజేశాడు. నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. కానీ నిన్ను చూసుకుని దుర్యోధనుడు మరింత పౌరుషంగా మాట్లాడేవాడు. నువ్వు దూరంగా ఉంటే అయినా అతని బుద్ధి మారుతుందని నీ మీద కోపం చూపించేవాడిని అని తెలియజేస్తాడు. ఇప్పటికైనా ఈ యుద్ధాన్ని ఆపి కౌరవ పాండవులంతా కలిసి ఉండండి, నా మరణంతోనే ఈ వైరం అంతమైపోవాలని అడుగుతాడు. కానీ కర్ణుడు దానికి కూడా ఒప్పుకోడు. పాండవుల్ని అంతం చేస్తానని దుర్యోధనునికి మాటిచ్చాను కాబట్టి ఆ మాటను నిలబెట్టుకుంటానని చెప్తాడు. ఇక భీష్ముడు కూడా కర్ణుణ్ణి ఆశీర్వదిస్తాడు. అలా పదకొండవ రోజు నుంచి కర్ణుడు యుద్ధం చేయడం మొదలు పెడతాడు. మరి పదకొండవ రోజే శక్తాస్త్రాన్ని అర్జునుడిపై ఉపయోగించవచ్చు కదా. ఈ విషయాన్ని యుద్ధాన్నంతా సంజయుని ద్వారా తెలుసుకుంటున్న ధృతరాష్ట్రుడు కూడా అడుగుతాడు. అర్జునుడిని చంపేస్తే పాండవులు, పాండవ సేనంతా కూడా చనిపోయినట్టే కదా. అలాంటప్పుడు అందరినీ వదిలి కర్ణుడు అర్జునుడి మీదే ఆ అస్త్రాన్ని ముందే ప్రయోగించవచ్చు కదా అని అడుగుతాడు. అప్పుడు సంజయుడు ఈ విధంగా చెప్తాడు. ప్రతిరోజు రాత్రిపూట దుర్యోధనుడు, శకుని, నేను, దుశ్శాసనుడు చెప్తూ ఉండేవాళ్ళం, కర్ణ, రేపు సర్వ సైన్యాన్ని వదిలేసి అర్జునుడిని మాత్రమే సంహరించు. అర్జునుడు చనిపోతే కృష్ణుడు పాండవుల్లో ఇంకొకరిని రణభూమిలో నిలుపుతాడు కాబట్టి కృష్ణుడినైనా సంహరించు. పాండవులందరికీ కృష్ణుడే మూలం కాబట్టి కృష్ణుడే మరణిస్తే ఇక మన గెలుపు తథ్యమని చెప్పేవాళ్ళం. దానికి కర్ణుడు కూడా ఆ మాటలు అంగీకరించి ఎప్పుడు ముందు జాగ్రత్తగా ఉండేవాడు. ప్రతిరోజు యుద్ధం మొదలై శ్రీకృష్ణుని సమీపానికి వెళ్ళేసరికి కర్ణుడిని మాయ ఆవహించేది. శ్రీకృష్ణుడు కర్ణుని బారిన పడకుండా అర్జునుడిని ఎప్పుడూ రక్షిస్తుండేవాడు. అర్జునుడి దగ్గర వరకు వెళ్ళినా సరే కర్ణుడికి ఆస్త్రం గుర్తే వచ్చేది కాదు. ఇక అర్జునుడినే రక్షించే కృష్ణుడు తన ఆత్మరక్షణ ఎందుకు చేసుకోడు? అందుకే కర్ణుడు ముందు రోజుల్లో శక్తి అస్త్రాన్ని ఉపయోగించలేకపోయాడు. ఘటోత్కచుణ్ణి యుద్ధానికి పంపించి ఆ అస్త్రాన్ని వ్యర్థమయ్యేలా చేశాడు కృష్ణుడు. ధర్మం ఎక్కడ ఉంటే కృష్ణుడు అక్కడే ఉంటాడు. కృష్ణుడు ఉన్న చోటే గెలుపు తథ్యం కదా అని అంటాడు సంజయుడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనం ధర్మ మార్గంలో నడిచినంతకాలం శత్రువు దగ్గర ఎంత బలమైన ఆయుధాలు ఉన్నా సరే అవన్నీ వ్యర్థమే. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.